Welcome to Geetha anjali stories. ఇవాళ చిట్టి చిట్టి బుజ్జాయిల కోసం ఒక కథ చెప్తున్నానండి. కథ పేరు కాకి ఆనందం. ఓ అడవి ప్రక్కనున్న ఊరిలో కాకి ఒకటి నివసించేది. అది అప్పుడప్పుడు అడవిలోకి కూడా వెళ్ళేది. ఓసారి వనంలోకి కొలనులోనున్న ఒక హంసను చూసింది. తెల్లగా ఎంత అందంగా ఉన్నావో, నేను చూడు ఎలా నల్లగా ఉన్నానో, నాకు తెలిసి నీ అంత సంతోషంగా ఏ పక్షి ఉండి ఉండదు అని అంది కాకి. నా అందానికి ఏముంది, రామచిలుక నాకంటే బాగుంటుంది అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి దాని అందాన్ని పొగిడింది. దానికి చిలుక, నువ్వు మరీనూ నన్ను పొగిడేస్తున్నావు, అసలు అందం అంటే నెమలిదే, నాకైతే కేవలం రెండు రంగులే, నెమలికైతే చాలా రంగులు, పైగా దాని పించం భలే ముచ్చటగా ఉంటుంది, ఇక దాని నాట్యం సంగతి సరే సరే అంది రామచిలుక. కాకి వెంటనే నెమలి దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని చెప్పింది. అసలు నీది అందం కాదని ఎందుకు అనుకుంటున్నావు? నా విషయానికి వస్తే ఎప్పుడు ఏ వేటగాడు ఏ వైపు నుంచి దాడి చేస్తాడో అని భయం భయంగా బతకాల్సి వస్తుంది. పైగా నాకు నీ అంత బాగా ఎగరడమూ రాదు. ఇంకా మీ కాకి జాతిలోనున్న ఐకమత్యము మాలో లేదు. మరో విషయం ఏంటంటే నువ్వు ఎంచక్కా జనాల్లోనూ వనాల్లోనూ కూడా విహరించగలవు. కానీ మాకు ఆ అదృష్టం లేదు. మాలాంటి చాలా పక్షులను జూలో పెడతారు, ఇంకొందరు ఇళ్లల్లో పంజరాల్లో పెంచుకుంటారు. నిన్ను మాత్రం అస్సలు బంధించరు. నువ్వు స్వేచ్ఛాజీవివి తెలుసా? అసలైన అదృష్టం, అందం, ఆనందం నీదే అంది నెమలి. అప్పటి వరకు తన రూపాన్ని తలుచుకుని బాధపడే కాకి నెమలి మాటలతో చాలా ఆనందపడింది. ఈ సృష్టిలో ఎవరి అందం వారిదే, ఎవరి సమస్యలు వారివే, ఉన్నదాంతో సంతృప్తిగా జీవించటంలోనే ఆనందం ఉంది అనుకుంటూ రివ్వున గాల్లోకి ఎగిరి పల్లెవైపు పయనమైంది కాకి. ఇది మరొక కథ, పడవవాడు పండితుడు. పూర్వం కృష్ణానది తీరంలోని ఓ పల్లెలో విద్యాధరుడు అనే పండితుడు ఉండేవాడు. ఓసారి ఏదో పని మీద ఆయన నది దాటాల్సి వచ్చింది. అందరికంటే తానే గొప్ప అని విద్యాధరుడు నిత్యం గర్వంతో ఉండేవాడు. ప్రయాణం మధ్యలో పడవవాణ్ణి ఆ పండితుడు మాటల్లోకి దించాడు. అతడి వివరాలన్నీ తెలుసుకుని, నీకు సంస్కృతం చదవటం వచ్చా అని అడిగాడు. రాదని చెప్పాడు పడవవాడు. పోనీ తెలుగైనా వచ్చా అని మళ్ళీ అడిగాడు. అయ్యో కాస్త వచ్చు, అయినా నేను మీలా పండితుడిని కాదు, పడవ నడిపేవాడిని, పెద్దగా చదువుకోలేదు అన్నాడు పడవవాడు. ఏమిటయ్యా ఏమడిగినా రాదంటున్నావు? చదువు రాకపోతే నీ జీవితం సగం వ్యర్థం. నన్ను చూడు, ఈ చుట్టుపక్కల నా అంత పండితులు లేరు.
చదువు సంధ్య లేని మొద్దువి అన్నాడు విద్యాధరుడు. పడవవాడు ఏమీ మాట్లాడలేదు. పడవ సరిగ్గా నది మధ్యలోకి వచ్చేసరికి పెద్ద గాలితో కూడిన వర్షం ప్రారంభమైంది. పడవ కుదుపులకు గురవుతుండటంతో విద్యాధరుడిలో ఆందోళన మొదలైంది. నీకు భయం వేయడం లేదా అని పడవవాడిని అడిగాడు పండితుడు. లేదన్నాడు పడవవాడు. నాకు ఈత రాదు, పడవ మునిగిపోతే ప్రాణాలు పోతాయిగా. పండితుడు, అయ్యో, ఇందాక సంస్కృతం తెలుగు రాకుంటే జీవితం సగం వృధా అన్నారు. మరిప్పుడు మీకు ఈత రాకుంటే జీవితం మొత్తం వృధానే కదా అన్నాడు పడవ నడిపే వ్యక్తి. కాసేపట్లో ఒడ్డుకు చేరుతుందనంగా పడవ మునిగిపోయింది. పడవవాడు విద్యాధరుణ్ణి చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా ఈదుతూ ఒడ్డుకు చేర్చాడు. ఇక ఆ రోజు నుంచి విద్యాధరుడిలో గర్వం నశించింది. తన పాండిత్యం గురించి అనవసర గొప్పలు ఎక్కడా చెప్పుకోలేదు. ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Please share and subscribe.